నమస్తే అండి, నా పేరు పాషా. ఈరోజు డేట్ వచ్చేసి 8వ తారీఖు అండి, డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన కారు అండి. Maruti Ertiga VDI SHVS smart hybrid engine అండి. 2016 మోడలు, థర్డ్ ఓనరు. మన యూట్యూబ్ ఛానల్లో 4,50,000 ఇదే ఫిక్స్ రేట్ అని పెడితే మన తెలంగాణ స్టేట్ వరంగల్ డిస్టిక్ వాసులు అండి, రవికుమార్ అనే అన్నయ్య మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ చేయడం జరిగిందండి. మన కమిషన్ ఎక్స్ట్రా ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. యాక్సెసరీస్ అయితే వేయించడం జరుగుతుందండి. కరోల్బాగ్ వచ్చి సర్దైందండి, బాగా విపరీతమైన సర్ది, మాట్లాడే కొంచెం జ్వరం కూడా వచ్చింది. నేనే మాట్లాడేది అంటే కొంచెం వాయిస్ తేడా వస్తున్నట్టు మీకు. నేనే అయితే ఏం లేదండి, ఇది ఈరోజు అంటే నిన్న 7వ తారీఖు నిన్న సాయంత్రం నుంచి యాక్సెసరీస్ వేయిస్తున్నాం అండి. ఫ్లోరింగ్ మ్యాట్ అయిపోయింది. ఫ్లోర్ మ్యాట్ అనేది కంపల్సరీ వేయించుకోవాలండి, ఢిల్లీ కార్లకు ఉండదు. Floor mat, water wheel, seat covers, కొత్త సీట్ కవర్స్ కూడా వేయించా. ఇక్కడ బ్లూ లైటింగ్ కూడా వేయించిన. సీట్ కవర్లు ఇంకా పూర్తి కాలేదా, అవుతున్నాయి, చేస్తుండు మనోడు. Door visors, handle chromes, LED lights, front head లైట్లు అన్ని. స్టీరింగ్ కవర్ కూడా వేస్తాడు ఇప్పుడు. స్టీరింగ్ కవర్ కూడా చెప్పిన వస్తాడు ఇప్పుడు. ఈ కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి ఇది హ్యాండ్ రెస్ట్ ఒకటి కొత్తది, పాతది కూడా ఉండే కానీ అది ఖరాబ్ అయింది. ఖరాబ్ అయితే కొత్త హ్యాండ్ రెస్ట్ వేయించినాం. మొత్తం నీట్గా మన స్టైలే చేపి అని చెప్పడం జరిగింది అన్న. దీనికి ఫుట్ బోర్డులు కూడా అడిగిండండి. ఫుట్ బోర్డులు వద్దని చెప్పిన, ఎందుకంటే ఎర్టిగా ఫుట్ బోర్డులు అనేది అది ఫెయిల్. గ్రౌండ్ క్లియరెన్స్ అనేది ఎర్టిగా కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఫుట్ బోర్డులు పెట్టిస్తే ఇంకా స్పీడ్ బ్రేకర్ల కాడ తగిలే అవకాశం ఉంటుంది. ప్లస్ లుక్ వైజ్ కూడా చెడదొబ్బుతుంది, అది లుక్ వైజ్ కూడా బాగుండదు. రియర్ గార్డ్ కూడా వేయించినాం. రియర్ గార్డ్ ఓకే బాగుంటుంది, లుక్ వైజ్గా మంచి సెట్ అయింది. రియర్ గార్డ్ వేయించినాం. డోర్ వైజర్స్ Maruti Ertiga అండి. పెట్టిన ఒక 1 అవర్ లోపు, హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపే అడ్వాన్స్ కొట్టిండు 50,000 రూపాయలు. ఆ తర్వాత 1 or 2 days time తీసుకొని ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. యాక్సెసరీస్ వేపిస్తున్నాం. ఎన్ఓసి కూడా ఆల్రెడీ పంపించినాం అండి. మినిమం ఎన్ఓసి అనేది మినిమం ఒక 1 మంత్ టైం పడుతుందండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఇంత ముందుకు వారం రోజులు 5 రోజుల్లో కూడా వచ్చేది, కాకపోతే ఇప్పుడు మినిమం 1 మంత్ పడుతుంది టైము. మినిమం 1 మంత్ అయితే టైం అయితే పడుతుంది. కస్టమర్లు కూడా అర్థం చేసుకోవాలి. క్రోమింగ్ అండి, ఇది స్టిక్కర్ ఉంటుంది, పీక్కోవాలన్నట్టు.
తక్కువ రేట్ అండి, చాలా తక్కువ రేటు. చాలామంది కాల్ చేశారు ఈ బండి గురించి. ఏదున్నా సరే కాల్ చేసి అడగడం, ఫిక్స్ రేట్ అని ఒకసారి పెట్టామంటే ఫిక్స్ రేటే ఉంటుందండి, అందులో బార్గెనింగ్ ఉండదు. చాలామంది అర్థం చేసుకోవాలి. మనది ఏం లేదండి, కమిషన్ బేసిక్ అంతే. పెద్దగా మన వస్తువు కాదు, మన వెహికల్ కాదు, కమిషన్ బేసిక్ ఉంటుంది మనది. ఏదో మనం చేతిలో మొత్తం ఉన్నట్టు చేస్తారు చాలామంది. జలుబు బాగా చేసిందండి, కొంచెం జ్వరం కూడా వచ్చింది. అందుకనే ఈరోజు వీడియోలు కూడా పెద్దగా ఏం చేయలేదు. ఇది ఒక 3 రోజుల నుంచి ఇది ఈ పని మీదనే తిరుగుతున్నాం అండి. ఈరోజు నాలుగో రోజు, ఇది నాలుగో రోజు ఈ బండి పని మీదనే తిరుగుతున్నాం. మొత్తం చేపించి పంపించమని చెప్పిండు బ్రదరు, మొత్తం చేపిస్తున్నాం. స్క్రీన్ అయితే కంపెనీ ఫిటెడ్, సారీ మన after market screen already install అయి ఉంది, ఇందులో ఇన్స్టాల్ అయి ఉంది ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు ఏపీఏ లేదు. ఇంటీరియర్ చాలా బాగుంది. మారుతి ఎర్టిగా అండి, VDI SHVS smart hybrid engine అండి. చూడొచ్చు, hybrid engine, diesel car, manual gates, third owner car. మన తెలంగాణ స్టేట్లో ఏంటంటే ఓనర్షిప్ అనేది హిస్టరీ డిలీట్ అయిపోద్ది. చాలామంది కాల్ చేశారు వెహికల్ గురించి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ 4,50,000 అంటే ఉందండి. మీకు ఇది వాస్తవాన్ని చెప్పాలంటే ఇది ఫస్ట్ ఓనర్లు కావాలంటే మీకు 5 లక్షల పైనే పెట్టాలి, మినిమం 5 లక్షలు పెట్టాలి ఇక్కడ ఢిల్లీలో కంపల్సరీ. ఏ మూల పోయినా ఎక్కడ పోయినా. ఇది మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, చాలా తక్కువ రేట్లో వచ్చింది ఇది. స్పాట్లో అన్న కూడా స్పాట్లో తీసేసుకుంటూ చాలామంది. ఇంకో మా పాత కస్టమర్ ఇంతకుముందు 2 వెహికల్స్ ఇచ్చినాం ప్రకాశం డిస్టిక్ నుంచి. ఆయన పేరు భాష, మా ముస్లిమే. ఆయనకి ఇంతకుముందు 2 కార్లు ఇచ్చినాం. ఒకటి స్విఫ్ట్ డిజైర్ ఇచ్చిన 10 మోడలు, దాని తర్వాత ఈకో స్పోర్ట్ 15 మోడల్ ఇచ్చిన గత సంవత్సరం. అయితే ఆ స్విఫ్ట్ డిజైర్ అమ్మిండట, ఒక సంవత్సరం వాడిండు, 2010 మోడలు రిజిస్ట్రేషన్ చేసి సంవత్సరం వాడి ఇంకో 50,000 ఎక్కువ అమ్మిండట ఆయన. ఇక చాలామంది రేటు తక్కువ రేటు తక్కువ అంటారుగా, రేట్లు ఎక్కువ రేట్లు ఎక్కువ అంటారుగా. మార్కెట్ వాల్యూ తెలిస్తే మాట్లాడరండి చాలామంది. తెలిసి తెలియక రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అంటుంటారు. లోకల్లో బండ్లు పట్టుకుంటే అసలు మందలిస్తట్లే లేదు, అంతంత ఘోరమైన రేట్లు చెప్తున్నారు. విపరీత రేట్లు, 2 లక్షలు, 2,50,000, 1,50,000 అట్లా దిగిన బండ్లు విపరీతంగా రేట్లు చెప్తున్నారు. దాంతో పోల్చుకుంటే ఢిల్లీ కారు చాలా మంచిది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కొంచెం ఎన్ఓసి అనేది కొంచెం లేట్ అవుతుందండి కంపల్సరీ. అది ఆర్టీఓ ఆఫీస్లో ఏంటంటే కొంచెం డీలే అవుతుంది. ఎన్ఓసి రాదని కాదు, 100% వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం డీలే అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి కస్టమర్ కూడా.
ఇంక ఏ కార్ అయినా సరే ఢిల్లీలో కాదు ఎక్కడ తీసుకున్నా చిన్న చిన్న రిపేర్లు అనేది కామన్ అండి. ఈ కార్ అనే కాదు ఏ కార్ అయినా సరే. ఇప్పుడు ఉన్నాయని చెప్తలేను ఈ కారులో. కాకపోతే ఏంటంటే బండి చాలా ఇక్కడ నిలబడి నిలబడి ఉంటాయండి కార్లు. ఇగో ఇట్లా దుమ్ము పడుతుంటుంది, ఇగో దుమ్ము పడుతుంటుంది కార్లకు. ఇక రన్నింగ్ లేక కొంత అదొకటి ఇదొకటి చిన్న చిన్న, మరీ మేజర్గా ఏది ఉండదు కానీ చిన్న చితకో ఏదో ఒకటి రిపేర్ ఉంటూనే ఉంటుంది. సెకండ్ హ్యాండ్ బండి అంటే మీరు ఢిల్లీలో కాదు ఎక్కడ తీసుకున్నా చిన్న చితక రిపేర్ అయితే కామన్ అది. ఒకవేళ నా దగ్గర కాదు ఎవరి దగ్గర తీసుకున్నా ఏ రిపేర్ లేవు అంటే నమ్మకండి. ఎందుకంటే ఏ రిపేర్ లేవు అంటే ఒకవేళ మనం చేపిస్తే ఉండవు, అర్థమైందా? ఇప్పుడు నేను ఇక్కడ నుంచి బండి తీసుకొస్తా, తీసుకొచ్చినప్పుడు బై రోడ్ తీసుకుపోతా, ఏదైనా చిన్న చితకా ఉంటే నేను చేపిస్తా. అంతవరకు నేను చేపించిన వరకు మొత్తం ఫైనల్ చేస్తా, మంచిగా నీట్గా చేపిస్తా. ఇక దాని తర్వాత ఒక 20 రోజులు, నెల రోజులు, 2 నెలలు, 6 నెలలు నడిచిన తర్వాత ఏదైనా ఒకటి పోతే దాన్ని చెప్పలేము. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ వెహికల్ అంటే ఇంజను గేర్ బాక్స్ అయిపోగానే ఏదన్నా చిన్న చిన్న ఏసీ కంప్లైంటో లేకపోతే పవర్ విండో కంప్లైంటో హెడ్ లైట్ కంప్లైంటో ఇక చిన్న చితక ఏదైనా ఏ కార్కైనా వస్తూనే ఉంటుందండి. అది కామన్, అది కంపల్సరీ మీరు మైండ్లో పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే ఢిల్లీ కార్ అంటే ఒక సీల్ కారు మాదిరి ఉంటుంది అనుకుంటారు. సీల్ కార్ మాదిరి ఉంటుంది కరెక్టే, కానీ సీల్ కారు కూడా చిన్న చిన్న రిపేర్లు అనేది 4 రోజులు నడిచిన తర్వాత కంపల్సరీ వస్తూనే ఉంటాయి. ఇది ఎందుకంటే మనిషి సృష్టించిన వెహికల్, ఇది ఒక మోటార్, ఒక వస్తువు, మనిషికే గ్యారంటీ లేదు. అటువంటిది ఇక కార్లకు వస్తువులకు ఏముంటుంది? ఏదున్నా సరే ఉన్న దాంట్లో మంచి చూసి చేసుకోవాలి. అదే మన పద్ధతి, మన లెక్క. అంటే ఏదో మేజర్గా మీకు ఇంజన్ పోద్ది, అదో ఏదో పోద్ది అని చెప్పాను, కానీ ఏదైనా చిన్న చిన్న చితకా రిపేర్లు ఉంటాయండి కామన్, ఏ బండికైనా ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే మన ప్రత్యేకంగా ఈ మాట ఏం చెప్తున్నా అంటే, మొన్న ఒక కార్ ఏదో కార్ ఇస్తే ఆయిల్ బండి మంచిగా ఉండే, ఆయిల్ కూలరు ఖరాబ్ అయిందంట. ఆయిల్ కూలరు 3500, అది ఖరాబ్ అయిందంట ఒక నెల రోజులు నడిచిన తర్వాత. నా దగ్గర ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇక ఒక నెల రోజులు నడిచిన తర్వాత ఆయిల్ కూలర్ ఖరాబ్ అయిందని అంటుండే ఆయన. అది చెప్పలేదు చేయలేదు అంటే ఆయిల్ కూలర్ ఏముందండి, అది ఎప్పుడు ఖరాబ్ అయితే ఎవరు చెప్తారు చెప్పండి? ఎవరు చెప్పలేరు. ఇక సెకండ్ హ్యాండ్ బండి అంటే అంత, దానికి ఎవరు బాధ్యులు కాదు. మనది ఏదైనా కమిషన్ బేసిక్, నువ్వే చేపి నువ్వే చేపి అని అంటుండే ఆయన. ఆయన కమ్మిన ఒక నెల రోజులు అయింది, వాడిండు తిరిగిండు, ఆయిల్ కూలర్ పోయింది. ఆయిల్ కూలర్ పోతే 3500 అయితే ఇవ్వాలే చేపించుకోవాలి, అంతేగాని నువ్వు చెప్పి అంటే నాకు ఇచ్చిన 15,000కు నాకు ఎన్ఓసి కింద పోతే ఏం మిగులుతున్నాయండి? ఏం మిగిలిన వల్ల ఏదో లక్షలు వచ్చినట్టు బండి మొత్తం మేమే తయారు చేసి ఇచ్చినట్టు చేస్తుంటారు కొంతమంది, అట్లా ఉండదు. ఇంకో ఈకోస్పోర్ట్ కూడా అమ్మినండి, 18 మోడలు, నిన్న 7వ తారీఖు పెట్టింది. అది కూడా అడ్వాన్స్ వచ్చినాయి. బహుశా అది ఖమ్మం వాసులు అనుకుంటా, 50,000 రూపాయలు కొట్టారు అది. అది కూడా ఫిక్స్ రేట్ పెట్టిన, దానికి కూడా అడ్వాన్స్ వచ్చినాయి. ఆ బండి మాత్రం ఎక్సలెంట్ ఉందండి, బండి చాలా బాగుంది అది.
వాళ్ళు తలుచుకుంటారు ఖచ్చితంగా. పర్ఫెక్ట్ ఉంది అది. ఇది కూడా పర్ఫెక్టే ఉంది. ఇదేం తక్కువ ఉందని చెప్తాను నేను. కాకపోతే ఏంటంటే ఈకో స్పోర్ట్ విషయానికి వస్తే ఆ ఈకో స్పోర్ట్లో అది బాగుంది. ఇది ఎర్టిగా విషయంలోకి వస్తే ఇది ఎర్టిగాలో బాగుంది అది. ఓకే అండి. Maruti Ertiga VDI SHVS smart hybrid engine, 2016, reading 2016, third owner, reading 84,000. Steering cover వేపిస్తున్నా, accessories వేపిస్తున్నా. 4,50,000కి ఇప్పించడం జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. కమిషన్ కూడా ఆల్రెడీ కొట్టేసిండు అన్న. ఎన్ఓసి అప్లై చేసి ఈరోజు నైట్ కంటైనర్కి ఇస్తాండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్.